అంటే నా పక్కన power star Pawan Kalyan
Power
power ఈ చందనాకి ఏమని చెప్పినావు?
చెప్పేసి I love you అని చెప్పి చెప్పిన. Hello my girl,
అది నా పిల్ల.
గుండె మీద ఫోటో వేయించేసిన. ఇక ఓని పెళ్ళి చేసుకోవద్దు, నువ్వు ఒక అదేమంటారు బ్రహ్మచారి అయిపోయినావు నువ్వు అని చెప్పేసి అన్నారు. I love you అన్నావు. ఇక లవ్ you కూడా రావట్లేదు, ఇక అయిపోయింది ఎండు.
మొదలెట్టే ముందే అడిగా నిన్ను వదిలేసి వెళ్ళకు తడి.
ఏమో నా తలరాత అట్లా రాసి ఉంది, అట్లుంది. అందరిని అందరిని వదిలేయాలని.
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్.
నా జాతకంలో రేఖలు మంచిగా లేవు అంట. మా పిల్ల
పరాయిసీతో నేను మాట్లాడదురా శివడా, పిచ్చి పట్టిందా? అయ్యో చూడు, ఈయనకు అయిపోయినాయి, ఈయనలో మొగోడు లక్షణాలు అన్నీ పోయి చూడు నా మీద చేస్తున్నాడు. ఏం చెప్పాలి గురుగారికి?
ఇది చాలా తేడారా బాబు.
చేసుకో.
గురుగారు మీరు కరెంట్ కరెంట్ అనకరు గురుగారు, ప్లీజ్ మీకు దండం పెడతా గురుగారు.
What hey guys, welcome back to our channel Mister Ajay official. So welcome back guys. So guys, last time video మనం మంది బ్లాగ్ అయితే చూసారు కదా, చాలా చాలా బాగుంది ఆ బ్లాగ్ అయితే. సో ఈ రోజు అట్లా ఎగ్జైటింగ్ వీడియో అయితే పట్టుకొచ్చిన. సో థింగ్ ఏంటంటే నా పక్కన power star Pawan Kalyan
Power
power ఈ ఇట్లా ఇట్లా అరే కలర్ చేంజ్ అయింది అట్లా స్టైలా.
భూమిక రాలే.
మొన్న చూడలేదు ఎట్లా తెంగులు పడ్డాయో.
ఓ ఇప్పుడు మీ గర్ల్ ఫ్రెండ్ తిట్టేసింది కదా, గర్ల్ ఫ్రెండా
ఓ మ్యాన్ అట్లా ఓ
పాపం టూ డేస్ అవుతుంది
గర్ల్ ఫ్రెండే.
గర్ల్ ఫ్రెండేనా ఫిక్సా?
మాట్లాడక.
గర్ల్ ఫ్రెండేనా? సిగ్గు అవుతుందిరా ఇక్కడ చాటింగ్.
ఈ ఎంత సిగ్గుపడుతుండు.
వీడు సిగ్గు చూసినప్పుడు అలా అనిపిస్తుంది, అరే ఎందుకు వీడు ఇంత సిగ్గుపడతాడు, లేకపోతే ఏంది నాకు అర్థం కాదు, ఎందుకు అట్లా సిగ్గు చెప్పు. అంటే నువ్వు ఇట్లా సిగ్గుపడితే అమ్మాయిలందరూ పడిపోతారా?
నువ్వు అడిగే క్వశ్చన్ ఎట్లున్నావు తెలుసా?
అమ్మాయిలనే కాదు అబ్బాయిలను చూసి కూడా సిగ్గుపడతాడు.
నేను అడిగే నేను అడిగే క్వశ్చన్ ఎట్లుంది చెప్పు.
గర్ల్ ఫ్రెండా అంటే నీకు చెప్పినా కదా, ఒకసారి చెప్తారు.
అవునా చెప్పినావా? ఓకే డన్, ఓకే ఫిక్స్ అయిపోండి గాయస్. ఓకే గర్ల్ ఫ్రెండ్ నచ్చలేదు,
కలర్ ఎందుకు తీసిండంట? ఓకే, అంటే మేము చెప్ మనం చెప్పినాం అరే బాలేరా అద్దురా అద్దురా అంటే
మనం పట్టించుకోడు, మనం లైట్ వాడికి.
వేస్ట్ ఇక. ఫ్రెండ్స్ బెస్ట్ ఫ్రెండ్స్ అంటారు, లవర్ వచ్చాక మర్చిపోతారు.
నువ్వు కూడా చెప్ మీరు కూడా చెప్పారు కదరా వద్దు బాగాలేదు.
నేను చెప్పినాక మార్చలేదు నువ్వు, నీ హార్ట్ నీ దిలికి దడకు చెప్పినాక మార్చినావు నువ్వు.
లేదు లేదు నాన్న నీకోసం, లేదురా నీకోసం రా.
పా ఇప్పుడు నేనున్నా కాబట్టి నా కోసం అంటావు, ఇప్పుడు మీ గర్ల్ ఫ్రెండ్ వస్తే మీ గర్ల్ ఫ్రెండ్ కోసం అంటావు.
లేదు నాన్న
సరే, సో ఈరోజు థింగ్ ఏంటంటే నీ మనసులో మాట చెప్పేసినావు నువ్వు చందనికి, చందని
చందన
చెప్పేసిన చెప్పే చెప్పేసిన
చందన చందనాకి ఏమని చెప్పినావు?
I love you అని చెప్పి చెప్పిన.
చెలియా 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 చెలియా.
యాక్సెప్ట్ చేసిందారా?
సో ఇవన్నీ పక్కన పెడితే ఇప్పుడు చందనకు ఫోన్ చేసి, నాకు మొన్న ఒక రాత్రి ఒక కల వచ్చింది. ఆ కలలో ఏంటంటే దేవుడు నన్ను లైక్ అదేమంటారు హిమాచల్ ప్రదేశ్కి రమ్మని ఈ జ్యోతిషం అది అంటారు కదా, తపస్సు చేయాలి.
అవును అవు
తపస్సులో ఏంటంటే ఫస్ట్ నువ్వు ఎవరిని పెళ్లి చేసుకోవద్దు, ఎవరిని లవ్ చేయొద్దు. సో నువ్వు తపస్సు తీసుకుంటున్నా, సో ఇప్పటి నుంచి నేను ఏ బ్రహ్మచారి, నేను ఏ అమ్మాయి కాంటాక్ట్ ఉండొద్దు, ఏ అమ్మాయి నాకు కాంటాక్ట్ ఉండొద్దు అని చెప్పేసి మీ చందనకు ఫోన్ చేసి మాట్లాడాలి.
అవు బ్రహ్మచారి అయిపోయినా. అవును
అలా మాట్లాడుతూనే నాకు నిన్ను వదిలిపెట్టి ఉండబు ఉండబుద్ధి అయితే లేదు, నువ్వు అంటే నాకు చాలా ఇష్టం కదా, ఇప్పుడు నాకు ఏం చేయాలి చెప్పు చెప్పు అని మాట్లాడు.
సరేరా. సరే ఫిక్స్ రా.
ఫిక్సా? మంచిగా మాట్లాడు, ఓకేనా?
నువ్వు ఆయనకే చెప్పు పులిహార గురించి. మీ ఇద్దరు ఒకటే జాతి. ఇంకొకటి మిస్ అయ్యింది ప్రేమలా.
వాడు తాగుతున్నాడు, తాగుపోతాడు.
చేయనా?
నెంబర్ తెలుసా నీకు?
నంబర్ కూడా గుర్తుకు లేదు.
నెంబర్ గుర్తులేదా? మాకు నెంబర్లు గుర్తుండవు.
ఏ నెంబరు నెంబర్ కొడుతుంది.
ఎప్పుడు మీట్ అయినాం, ఎప్పుడు చూసినాం
చందన చూసుకుని నంబర్ కూడా నోటెడ్ లేదు.
ఏ ఉంది ఉంది.
చెప్పు.
చెప్పొద్దు, కొట్టినా కదా.
చెప్పకూడదు, చెప్పకూడదు అట్లా నెంబర్. సరే ఫోన్ చేయి. స్పీకర్
స్పీకర్ పెట్టే ఉంచిన.
ఏం బాడుకోనని phone.
తిట్టాలంతే.
Hello.
Hello my girl,
అది నా పిల్ల.
ఆ?
ఏం చేస్తున్నావు
ఏమన్నావు ఇప్పుడు?
మమ్మ?
ఆ, ఏమన్నావు?
ఏమండే
ఏదో అన్నావు ఇప్పుడు ముందు.
My girl అన్న. హలో,
ఓకే. ఆ,
మస్తు బాధ అనిపిస్తుంది అసలుకి.
ఎందుకు? ఎవరైనా చచ్చిపోయినారా?
చచ్చిపో, గట్టిగా
గట్టిగా మాట్లాడు,
అక్కడ వాళ్ళు
మాట్లాడతా.
ఆడ వాల్యూమ్ పెంచు.
ఉమ్,
పెంచింది అది.
ఎవ్వరు చచ్చిపోలే మమ్మ, బాధ అనిపిస్తుంది.
ఉమ్, మరి
ఎందుకో తెలుసా?
ఎందుకో? అదే దేనికి రీజన్ తెలవాలిగా.
మొన్న జాతకం చూపించిన నేను.
ఆ,
చూపిస్తే ఓన్ని పెళ్ళి చేసుకోవద్దు, నువ్వు ఒక అదేమంటారు బ్రహ్మచారి అయిపోయినావు నువ్వు అని చెప్పేసి అన్నారు.
ఉమ్.
అంటే మళ్ళీ నేను మిస్ అయిపోతున్నా కదనే బ్రహ్మచారి అంటే. ఎందుకంటే పెళ్ళి చేసుకుంటే ఉండదంట ఏ అమ్మాయి నా దగ్గర.
మనం చేసే దాన్ని బట్టి ఎవరన్నా ఉంటారు.
ఉండు కాదురా.
నువ్వు కుదురుకుంటే ఎవడన్నా ఎందుకు ఉండట్లే కానీ నీతో.
కుదురుగానే నేనేం చేస్తా చెప్పు మా అమ్మ.
ఉమ్.
అసలుకి నా తరపు నుంచి నేను ఒక్క తప్పైనా ఏదైనా ఉందా చెప్పు.
నువ్వు ఏం చేసావు కూర్చోలే కానీ
ఇగో అట్లా ఉంది జాతకంలో, మనం ఏం చేస్తాం చెప్పు. కాదు నేను అట్లా అయిపోతే నువ్వేం చేస్తావు చెప్పు. అట్లా
ఏంటి కథలు పడుతున్నావా?
ఏంటిది?
హిమాచల్ హిమా ఏమంటారు, మంచి ప్రదేశాలకు వెళ్ళిపోతున్న తపస్సుకి అని.
హిమాచల్. హలో చెప్పు మామ. నేను ఇంకా ఒక రెండు రోజులు అయితే వెళ్ళిపోతా.
నవ్వుతున్నావు ఎందుకు? ఎక్కడికి?
నిన్ను నిన్ను వదిలేసి దూరంగా వెళ్ళిపోతున్నా.
అవునా? ఇంకా ఏమన్నా అనిపిస్తుందా?
నిన్ను మిస్ అయిపోతున్నా అని చెప్పి చాలా అనిపిస్తుంది. నీతో చెప్తా చూడు, నీతో అన్ని రోజులు కలిసి అన్ని రోజులు తిరిగి మన నా ఫీలింగ్స్ నీకు చెప్పి వా మిస్ అయిపోతుంటే బాధ అనిపిస్తుంది అమ్మ.
ఏంది? ఏ ఏంటి ఓవర్ యాక్షన్ చేస్తున్నావా?
నిజంగా సీరియస్లీ వెళ్ళిపోతున్నా. ఇగో ఇగో మామ ఒకటి చెప్తా చూడే,
చెప్పు.
జాగ్రత్త ఉండు.
ఆ?
కానీ ఫోన్ కూడా వాడను నేను, నువ్వు ఫోన్ చేసి మాట్లాడదామన్నా కూడా. హలో
తాగేసినావా?
లే తాగలేదు.
మరి ఏంది
నిన్నటిదాకా నీ ప్రేమలో మునిగిపోయినా, ఇవాళ నుంచోని
చలేస్తుందా మరి?
సముద్రంలో మునిగిపోతున్నా ఇక.
ఏ ఏంది డ్రమాటిక్ గా మాట్లాడుతున్నావు?
నిజమే. లేదు లేదు మామ, కాదు మనం ఎట్లా లవ్ చేసుకున్నాం ఒక్క మాట చెప్పు మామ. హలో
చెప్పు.
ఎట్లా లవ్ చేసినా చెప్పు నిన్ను నేను. చెప్పే
ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నావు?
నిజంగా వెళ్ళిపోతున్నా.
ఎక్కడికి?
నా జాతకంలో రేఖలు మంచిగా లేవు అంట.
నేను వెళ్ళిపోతే మర్చిపోతావా, వేరే పెళ్లి చేసుకుంటావా?
అవునా? నేను చెక్కుతారా మరి నీ చేతిలో?
అని.
కాదు నేను వెళ్ళిపోతే నువ్వు నన్ను మిస్ అయిపోతావా లేకపోతే వేరే పెళ్ళి చేసుకుంటావా నువ్వు? చెప్పు.
పిచ్చి మందు గిట్ల తాగినావా నువ్వు?
ఏ చెప్పే,
చెప్పు.
చెప్పు చెప్పు. చేసుకుంటావా?
ఏ నీకు దయ్యం పట్టిందా? ఏం మాట్లాడుతున్నావు?
ఫస్ట్ నువ్వు చెప్పేది చేసుకుంటావా లేదా?
ఇంకా
అబ్బా గిబ్బా అనగా మమ్మ చెప్పే.
ఉమ్,
చెప్పు చెప్పు.
ఏం చెప్పాలా?
చేసుకుంటావా?
జిడ్డు పట్టినట్టు పడతా, నీకు అర్థం కావట్లేదు.
నువ్వు జిట్టు పట్టినట్టు పడతావా?
ఉమ్.
నేను ఫోన్ గీని ఏం వాడాను కదా, ఎట్లా పడతావు నువ్వు జిట్టు పట్టినట్టు?
అవునా, ఎక్కడున్నావు చెప్పు ఫస్ట్, నేను వస్తాను. అప్పుడు నువ్వు వెళ్ళే సంగతి చూద్దాం గాని.
నేనా ఇప్పుడు ఇక కొ ఏ చెప్తా చూడు, వేసుకున్నా ఇక బట్టలు వేసుకున్నా, చెప్పులు చెప్పులు అడవాడేసిన, నడుచుకుంటూ పోతున్నా ఇక.
ఉమ్. నీ నీకు నడవనీకి ఎంత బద్ధకమో
వద్దులేదు, మంచిగా మాట్లాడు.
నీ గుండెలో ఉన్నాను చెప్పు.
తెలియదా నాకు? నువ్వు నడుచుకుంటూ పోతున్నావు.
గుద్దులే కాదు, గుండెలో.
హలో,
రెండు అడుగులు వేయడానికి కూడా నీకు బద్ధకం, అట్లాంటిది నువ్వు నడుచుకుంటూ పోతున్నావు ఎక్కడికి? కనీసం మాదాపూర్ దాటగలవా నువ్వు?
బ్రహ్మచారి అయిపోదానికి.
కనీసం మాదాపూర్ దాటగలవా నువ్వు?
మాదాపూర్ ఏంది, హైదరాబాద్ కూడా దాటేస్తా, అట్లుంటుంది.
ఆహా అచ్చా.
హలో, ఆగాగు మా అమ్మ,
ఆ చెప్పు. ఉమ్, చెప్పు.
నిన్ను నేను ఎంత లవ్ చేసిన ఒక మాటలో చెప్పు.
మంచిగా మాట్లాడరా.
ఏం మత్తులో మాట్లాడుతున్నట్టు మాట్లాడు.
ఏడుగు బాధపడు, ఏడుగు ఏడుగు ఉందలే ఇవన్నీ.
తెలీదు అట్లా మాటల్లో ఏం తెలియదులే గానీ.
సరే జరసేపు ఆగు.
సరే సరే.
హలో చెప్పు మమ్మ, నేను లే నువ్వు లేకుంటే అస్సలు ఉండాలంటే కాని పని అసలు. చెప్పు మమ్మ, చెప్పు.
మరి ఒళ్ళు బలిసిపోతున్నావా? ఒళ్ళు బలిసిపోతున్నావా మరి?
ఒళ్ళు బలిచి కాదు కొంచెం మమ్మ, ప్రేమతోటి మాట్లాడు మమ్మ. లాస్ట్ కాల్, మళ్ళీ చేస్తానో చేయనో నాకే తెలియదు.
ఓ నీ ప్రేమ తగలబడా.
ప్రేమ ఉంది కాబట్టి ఫోన్ చేసి చెప్తున్నామమ్మ, లేదంటే అసలుకి కాని పని.
ఉమ్,
Hello,
um,
I love you.
ఉమ్.
అన్నావు ఇక లవ్ you కూడా రావట్లేదు, ఇక అయిపోయింది ఎండు.
మొదలెట్టే ముందే అడిగా నిన్ను వదిలేసి వెళ్ళకు తడు.
తెలుసు, నవ్వకే, మస్తు బాధలో మాట్లాడుతున్నా.
నువ్వు నవ్వినప్పుడు అడిగినా నేను, నవ్వకంటున్నావు.
సరే కానీ వెళ్ళిపోతే నువ్వు
ఏ పోతావు.
ఎట్లా అనిపిస్తుంది నీకు అసలుకి?
ఆ గొప్ప వద్దు నువ్వు.
బొక్
ఫస్ట్ ఒక వన్ డే ఉండు కాల్ చేయకుండా, ఎల్లుడి సంగతి తర్వాత గానీ.
కాల్ చేయకుండా వన్ డే ఫోనే వాడతలేను, ఫోన్ ఇక పక్కకు పడేసిన, వద్దు మనకు ఫోన్ అని.
ఉమ్, ఆ, అవునా, ఓకే.
ఇక ఇన్స్టా కూడా ఏం చూడను, నీ ఫోటో చూస్తే నువ్వు గుర్తుకొస్తావు నాకు,
అచ్చా ఓకే.
అందుకే ఫోన్ వాడతలేను ఇక.
ఆ, ఆ, ఇంకా
ఇగో
నన్ను అనిపిస్తుందా?
నా గుండెల్లో నీ ఫ్రేమ్ వచ్చి నా గుండెల్లో నీ ముఖం ఫ్రేమ్ కనిపించుకొని వెళ్ళిపోతాను.
చెప్పు.
ఇగో
ఉమ్,
ఇంకా ఫోటోలు గిట్టలు ఎందుకని చెప్పేసి సీదా నా గుండెలోనే ఇందాక ఆపరేషన్ చేయించిన ఫోటో పెట్టించిన,
ఉమ్. ఏంది?
గుండె మీద ఫోటో వేయించేసిన ఇక.
పిచ్చి కథలు పడక ఇక నువ్వు.
నిజంగా
అట్లాంటి వేషాలు వేస్తేనే
ఎందుకు
ఉన్నోళ్ళు ఉంచుకున్న వాళ్ళు అందరూ పోతారు.
ఇక నువ్వు తప్ప ఇంకెవరు ఉన్నారు చెప్పు నాకు. ఇప్పుడు నిన్ను కూడా వదిలేసి కూడా వెళ్ళిపోతున్నా.
ఏమో సార్ నాకు తెలియదు.
ఏమో నా తలరాత అట్లా రాసి ఉంది, అట్లుంది. అందరిని అందరిని వదిలేయాలని
ఉమ్,
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్.
ఉమ్,
నా జీవితమే అలా ఉంది. ఏం చేద్దాం చెప్పు.
ఉమ్.
ఈ రేఖలు మంచిగా ఇస్తే నిన్ను జీవితంలో పెళ్లి చేసుకొని మంచిగా బతికేటోని, కానీ మధ్యలో వదిలేసి వెళ్ళిపోతున్నా. సారీ మమ్మ, ఏమనుకోకు.
ఓవర్ యాక్టింగ్ చేస్తున్నావా నువ్వు ఉందంటే? ఉమ్,
రెండు నిమిషాలు బాధపడి కాల్ కట్ చేయి.
ఏం రా మంచి మాట్లాడు.
రెండు నిమిషాలు బాధపడి
కళ్ళు పురుగు
ఏంగే
ఏడ్చుకుంటే
తిరుగుతున్నట్టుందిగా నీకు వానికి.
నేను వెళ్ళిపోతున్నా, నన్ను గుర్తుపెట్టుకొని మధ్య కట్ చేసేసి.
కాల్ కట్ చేసేసి.
హలో,
ఏంది?
సరే కానీ ఇక లాస్ట్ మాట చెప్తున్నామమ్మ,
ఏహే ఏ
నాకు చెప్తున్నా చూడు, I love you. ఇక ఎండ్, బాయ్ మమ్మ, సరేనా?
మా గురించి మాట్లాడతాను
ఉమ్, ఇంకా
మా గురూజీ తేడు మాట్లాడి ఫోన్ చేస్తాను నేను.
ఏ ఎక్కడున్నావు నువ్వు చెప్పు.
మా గురువు పక్కన ఉన్నాడు, మాట్లాడి ఫోన్ చేస్తాను.
అయ్ ఎవరైనా
మా గురువు చెప్తుండు
నేనే బ్రహ్మచారి.
చెప్పిన
బ్రహ్మచారి.
ఎవరా షాట, ఎవరు ఫోన్లా? హలో చెప్పండి.
ఎవరు? హలో ఎవరు?
ఓం జగన్నాథం, చెప్పండి అమ్మా.
గురు
హలో,
నీ వాయిస్ ఎక్కడో
గురుగారు కలవచ్చు ఒకసారి.
ఎవరు ఎవరేమా పరాశీతో నేను మాట్లాడేది రా శివట, పిచ్చి పట్టిందా?
మా పిల్ల
హలో అమ్మా, చెప్పండి అమ్మగారు.
ఎక్కడో విన్నట్టుంది నాకు.
గురుగారు
ఎక్కడా వినరమ్మా, మనోడు చెవట, మనోడు నాతో పాటు హిమాచల్ ప్రదేశ్కి వచ్చి బ్రహ్మచారిగా బతుకుతాడంట. మనోడితో ఏ మహిళ ముట్టుకోవద్దు, ఏ మహిళ ఫోన్ కూడా చేయొద్దు.
నిజమైన బ్రాహ్మణ్ కూడా నిజంగా ఇంత మంచి స్లాంగ్ మాట్లాడగలగాలంటే నాకంటే
అరే అమ్మగారు, నేను చెప్పేది మీరు వింటున్నారా వినలేదా? ఈ చెవటకి మీరు ఫోన్ చేయొద్దు.
నిజమైన బ్రాహ్మణ్కి కూడా రావు ఇంత మంచి స్లాంగ్.
గురుగారు నేను ఉండలేను గురుగారు.
మీరు గురువు గురు అని చెప్పిన అర్థలే కానీ ఇగో అమ్మా, ఈయనైతే నేను పట్టుకుపోతున్నాను. భయ్యా టోకెన్ పైసలు కట్టినా లక్ష రూపాయలు.
ఏం చేస్తారు?
గురుగారు మీరు అమ్మాయిలతో ఇటు మాట్లాడని అన్నారు కదా.
నేను మాట్లాడాను పరాశ్రీతో, నేను మాట్లాడగానే అమ్మ అని మాట్లాడుతున్నా కాబట్టి మాట్లాడచ్చు, నీ గురించి చెప్పాలి కదా. ఇగో అమ్మ, నేనైతే పట్టుకోబోతున్నాను, ఈయనకు నువ్వు ఫోన్లు గీన్లు చేయడం మర్చిపోవాలి.
గురుగారు ఇట్లా చేయకూరు గురుగారు.
నీ మనసులో ఉన్న ప్రేమ, నీ మనసులో ఉన్న అన్ని గురుగారులే గిరుగారులే లక్ష రూపాయలు టోకెన్ కూడా ఫస్ట్ నువ్వు పైసలు కట్టాలి.
గురుగారు
అయ్యో చూడు, ఈయనకు అయిపోయినాయి, ఈయనలో మొగోడు లక్షణాలు అన్నీ పోయి చూడు నా మీద చేస్తున్నాడు. ఏం చెప్పాలి గురుగారికి?
ఇది చాలా తేడారా బాబు.
గురుగారు
సరే అమ్మా, ఇగో ఈ అబ్బాయి మీద నీకు ఎంత ప్రేమ ఉందో ఏమో నాకు తెలియదు, కానీ ఈ అబ్బాయిని అయితే నేను పట్టుకోబోతున్నాను. ఈ అబ్బాయికి ప్రేమించే లక్షణాలు ఏమీ లేవు, అయిపోయినాయి అన్నీ. ఇక అన్నీ కేటికా.
ఓయ్
తిరగక ముందే మళ్ళీ తీసుకెళ్ళి అదే ప్లేస్ లో దింపేసి వెళ్ళిపోతారు మీరు ఆయన తీసుకొని పోతే.
గో అమ్మా అవన్నీ వద్దు, అవన్నీ పెట్టుకోకమ్మా, వేరే అబ్బాయిని పట్టుకో, మంచి కరెంట్ ఉన్న అబ్బాయిని పట్టుకో. ఈ అబ్బాయి వద్దు, కరెంట్ అయిపోయింది ఈ అబ్బాయి దగ్గర.
గురుగారు మీరు ఇలాంటి మాటలు మాట్లాడదు గురుగారు.
అరే శివడ అలా మాట్లాడుతున్న అమ్మాయి నీ దగ్గర రాదు.
గురుగారు
అవు ఓ వదిలేసా అమ్మా, ఓకేనా అమ్మా? మీ పేరేం పేరు?
ఓకే రాజా.
మీ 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 పేరమ్మా, మంచి పేరు చెప్పండి
చందన.
అమ్మా. చందన, ఓకే అమ్మా, మంచిగా ఉంది, గుర్ర లక్షణం మంచిగా ఉంది, నక్షత్రం పెద్దగా ఉంది నీది, మంచి అబ్బాయి దొరుకుతాడు, అబ్బాయిని పెళ్లి చేసుకో. ఈ అబ్బాయి వద్దు, కరెంట్ లేని అబ్బాయిని పెళ్లి చేసుకుని ఊసుకోవాలేవు అమ్మా, నీకు అర్థమైతలేదు, అర్థం చేసుకో.
గురుగారు మీరు కరెంట్ కరెంట్ అనకరు గురుగారు, ప్లీజ్, మీకు దండం పెడతా గురుగారు.
చెప్పమ్మా, చెప్ప.
రెండు సార్లు అంటే ఆయన మీద ఆయనకే డౌట్ వస్తుంది.
ఆయనకు డౌట్ కాదమ్మా, నాకు డౌటే అమ్మా, ఆయన డౌట్ఫుల్లే అమ్మా, లైట్ అమ్మా, నీ నక్షత్రం చాలా మంచిగా ఉంది, మంచి పురుషుడు దొరుకుతాడు, మంచి అబ్బాయిని పట్టించుకో అమ్మా, వద్దమ్మా వదిలేసి అమ్మా.
నో.
బేబీ
నువ్వు నా నా ముంగల బేబీకి పట్టు పట్టుకో మళ్ళా.
హలో, సరే మా గురువుగారి దగ్గర పర్మిషన్ తీసుకొని ఫోన్ చేస్తా బేబీ.
ఏంది పర్మిషన్?
సరే వదిలేసేగా, వదిలేగా నీగా నేను
ఇక చాలా మాట్లాడేది లైట్ తీసుకో, కట్ చేయ కట్ చేయ కట్ చేయ కట్ చేయ.
వీడు మాట్లాడమంటే ఎన్నో మందు తాగేసి నిలబడినాడు మా అమ్మ.
వీడు నా ఎవరు?
చెప్పు మామ. వీడు
అరే అవురా అట్లా మాట్లాడుతున్నా ఏందిరా?
గంటకు ఒక మాట.
కానీ పవర్ గాని దగ్గర ఎంత పవర్ ఉన్నా వాడు లవ్ చేసే అమ్మాయి దగ్గర మాత్రం పవర్ చూపిడు. ఎందుకురా అట్లా అట్లా డల్గా ఎనర్జీ లేకుండా హలో చెప్పు మమ్మ, నువ్వు అట్లా యాంగిల్లో కూర్చోకరా, మంచి యాంగిల్లో కూర్చో.
మస్త్ వద్దు నాయనా దాంతో
ఏమైంది? అంత ఓకేనా? అంతా ఓకేనా కాదా? ఏమైనా ప్రాబ్లం ఉందా చెప్పు నాకు.
ఏం లేదురా.
అంతా ఓకే కదా? గాలి ఆడిని అంతా అన్ని ప్లేస్లకి జరా గాలి ఆడితే నేనేమంటున్నా తల్లి, నువ్వు అట్లా కూర్చున్నా సరే నాకు బాధ అవుతుంది.
వాడిని ఎందుకు ఇసుకిస్తావు? పాపం.
అంత గాలి ఆడాలి. ఇగో నాకు కూడా నాకు మస్తు ఆడుతుంది గాలి.
నీకు గాలాడుతుందా? పాయింట్ చింపేసుకో.
గాలి గాలి ఆడ ఆడకపోతే మాత్రం మనిషి ప్రాణం మనిషిలాగా ఉండదు అయ్యా. సరే
ఇప్పుడు నేను నన్ను కూడా కాల్ రాపోమంటావా ఇక?
సరే అవన్నీ పక్కన పెడితే కానీ ఇప్పుడు మరి వెళ్తున్నావా నిజంగా?
పోవాలరా.
ఏడికి పోవాలరా అని చెప్పి చెమట తీస్తుంది వీడు.
ఓవర్ టార్చర్ భరించ ఓవర్ టార్చర్ భరించలేకపోతున్నా, వద్దురా నాకు.
ఏంది వీడు? నాకు నిజంగా నువ్వు బ్రహ్మచారి కావచ్చు కదరా.
వద్దురా
వద్దురా.
నువ్వు కా ఫస్ట్.
నాకు చేతిరేఖలు చాలా బాగున్నాయి,
పాపా రే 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 రే
చాలా బాగున్నాయి.
చీ ఆ చెయ్యి ఇప్పటివరకు ఏడబెట్టుకునేమో.
రే మామ నువ్వు
లేదు లేదే, ఫ్రెష్ ఫ్రెష్.
నో నో పైప్తో ఏ వద్దు చూసిరా.
వీడు అలా ఈ చేత్తో కడుక్కుంటాడు, వీడి చేత్తో కడుక్కుంటాడు గాయస్.
ఏ ప్రాంక్ మంచిగా. Meeting the next video.
మేము ప్లాన్ చేసేస్తాం.
Until keep smiling, take care, bye.